రానున్న రోజుల్లో ఓరల్ క్యాన్సర్ మహమ్మారిగా మారబోతోందంటున్నారు వైద్యులు. క్యాన్సర్ పై అవగాహనలో భాగంగా ఈ నెల 20 ఆదివారం నిర్వహించే మ్యారథాన్లో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చింది గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్. అవగాహన ర్యాలీ కర్టన్ రేజర్లో భాగంగా మైహోమ్ భుజాలో వైద్యులంతా కలిసి say no to drugs, choose a better life అంటూ నోబెల్ కాజ్ కోసం పిలుపునిచ్చారు. రిజిస్ట్రేషన్ కోసం స్క్రీన్ పై కనిపించే QR code scan చేయాలని కోరారు. ప్రాణాంతకంగా మారుతున్న క్యాన్సర్ను ముందుగానే గుర్తిస్తే మంచిదని, లేకపోతే ప్రాణానికే ముప్పు అని అంటున్నారు. సరదా కోసం తీసుకునే cigarette, alcohol, drugs, pan Parag లాంటివి మనిషి ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెడతాయని చెబుతున్నారు. ప్రమాదకర క్యాన్సర్ నుంచి బయటపడాలంటే మెడిసిన్ అవగాహన ఉండాలంటున్నారు డాక్టర్ దిలీప్.
ఓరల్ క్యాన్సర్ అనేది వస్తుంది పోతుందని కాదండి. Oral cancer is the deadliest killer in India. మన భారతదేశంలో ఎందుకు ఓరల్ క్యాన్సర్ వస్తుందంటే, మన ఇండియాలో వాడేది మొట్టమొదటిది ఏంటంటే గుట్కా, సెకండ్ తంబాకు, ఇంకోటి ఏంటంటే స్మోకింగ్, ఇంకోటి ఏంటంటే ఆల్కహాల్. ఇవన్నీ కాంబినేషన్గా మనం జరుగుతుంటాయి. Many students are getting in a wronger way, the right way అనేది ఎక్కట్లా. మా ఉద్దేశంతో ఏంటంటే త్రూ భూజాలో ఉన్న డాక్టర్స్ అందరం కలిసి ఒక వాయిస్ ఫర్ the society ఇస్తున్నాం. భూజా అంటే అందరూ ఏమనుకుంటున్నారు అంటే సొసైటీలో భూజా అంటే no, Booja is not celebration. Booja is for society to do good things. ఇప్పుడు see now around 35 to 40 doctors అందరం ఇంత హెక్టిక్ షెడ్యూల్లో మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా పనిచేసి ఈ టైంలో 8:30 to 9 o'clock వచ్చి అందరం we have given our voice. ఎందుకు ఇచ్చామంటే for the betterment of the society.
గతంతో పోల్చితే దేశవ్యాప్తంగా క్యాన్సర్ పేషెంట్స్ పెరుగుతున్నారని, పెద్దవాళ్లే కాకుండా చిన్న పిల్లల్లోనూ ఈ మహమ్మారి కనిపిస్తోందంటున్నారు. ఎప్పటికప్పుడు వైద్యుల పర్యవేక్షణ ఉంటే బెటర్ అని అంటున్నారు. ఆదివారం జరిగే మ్యారథాన్లో పాల్గొనాలని చెప్పారు డాక్టర్ దీపిక.
ఈ అవేర్నెస్ దేనికోసం అంటే మన younger youth smoking, drugs, alcohol ఎడిక్షన్కి లోనవుతున్నారు. ఎడిక్షన్ అయినప్పుడు ఏమైందంటే మన డీ అడిక్షన్ సెంటర్స్ అన్ని ఫిల్ అవుతున్నాయి. చాలామంది పేరెంట్స్ కిడ్స్ సఫర్ అవటం చూస్తున్నారు. సో వీటన్నిటికీ అవేర్నెస్కి ఒక సొసైటీ నుంచి మనం సొసైటీకి ఏదైనా తిరిగి చేద్దాము అనే ఒక ఆలోచనతోనే ఈ గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ స్థాపించబడింది. సో దీనికోసం మన మ్యారథాన్ ఈ సండే ఏప్రిల్ 20, 2025 టీ వర్క్స్ దగ్గర చేస్తున్నాము. సో ఖచ్చితంగా ఈ మ్యారథాన్కి మీరందరూ రిజిస్టర్ అవ్వండి. మీరు రిజిస్టర్ అవ్వడానికి మా వెబ్సైట్ globaloralcancertrust.orgకి వెళ్ళండి, అందులో స్కాన్ చేయొచ్చు. లేదా మా Instagram ID global oral cancer trust ఉంది, దాని నుంచైనా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. సో మన యూత్ని, మన జనరేషన్ని కాపాడటం మన చేతుల్లోనే ఉంది. దీనికోసం మీరందరూ తప్పకుండా ప్రయత్నించండి.